나도 아까 고 ఎంత ఊర్లో కరెక్ట్ కరెక్ట్ తీసుకొని మేము ఏమ్మా బాగున్నారా రండి కూర్చోండి రమ్మా నీ పేరేంటమ్మా

ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం నీకు ఎట్లా ఉపయోగం అవును చెప్పని అభిప్రాయం ఏంటి మూడు ఒకప్పుడు నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను

ఇప్పుడు ఆవులు బావు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే మరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికానే ఉంటాయి పోటేళ్ళు అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పట్టించడం ఒక యూనిట్ నేను మాట్లాడతాను ఇది రెండు శాక్షి ఏంటి

Oke, kan. Oke. ఏం చేస్తారు <tultime hillanta> <tultime> <Coc simple> ఇప్పుడు విధంగా ఉండేటన్ని ఇది ఒక యాంగిల్ ఈ ఏరియాలో ఏమైనా ల్యాండ్ ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాలు ఎకరాలు దొరికితే

ఇప్పుడు పర్లే పర్లే రామ్ ఇంకా వెళ్తాం కదా మళ్ళీ మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఇట్లా నువ్వు ఈ రాకేమ్మా ఓకే బాబు ఏదో ఒక పని చేయాలయా మీరు గమ్మనుంటే ఎట్లా లైఫ్ లో జీవితంలో సెటిల్ కావాలి కదా అవునమ్మా ఏదో ఒకటి ట్రై చేయాలి కదా మేము కూడా చేస్తాం చేసుకోవాలి బాగుపడాలి బాగుపడాలి ఓకే మాట్లాడతాను చూపిస్తాను ఎన్ని వస్తాయి ట్వంటీ ఓకే అది ఇమ్మీడియట్ లాంచ్ చేయలేదు కట్టిచ్చేసి నేను కాకపోయినా ఫిఫ్టీన్ ఏకర్స్ గ్రామ కంటం ఉంది సార్ ఇక్కడ కావాలంటే ఎమ్మా బాగున్నారా